లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రొమ్ము, గర్భాశయ క్యాన్సర్‌పై అవగాహన శిబిరం ఏర్పాటు చేశారు. వైజాగ్ మధురవాడ మిథిలాపురి ఉడా కాలనీ రోడ్డులోని నియో విజన్ ఆసుపత్రి ఆవరణలో ఈ శిబిరాన్ని నిర్వహించారు. వైజాగ్ బ్రెస్ట్ హెల్త్ సెంటర్ వైద్యురాలు, oncoplastic breast surgeon doctor Shalini Duvvada బృందం అధునాతన పరికరాలతో తమ వైద్య సేవలను ఉచితంగా అందించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో విశాఖ పరిసర ప్రాంతాల నుంచి సుమారు 50 మంది మహిళలు హాజరై వైద్య సేవలు సద్వినియోగం చేసుకున్నారు. లయన్స్ క్లబ్ చేపట్టే స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో భాగంగా శాలిని దువ్వాడ సహకారంతో ఈ ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించామని రిటైర్డ్ జస్టిస్ ధర్మారావు తెలిపారు.
బ్రెస్ట్ క్యాన్సర్ అనే దాని గురించి మనకి తెలియదు, కానీ చాలా అవసరం అని చెప్పి అన్నారు. మనకి బయటకు పోయిన దగ్గర నుంచి కొంచెం ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, దాని గురించి తప్పనిసరిగా చేయించుకోవాలంటున్నారు. నేను చేయించుకున్నానండి. అంతకుముందు మెమోగ్రఫీ అది చేయించుకున్నాను, కంప్లైంట్ ఏమీ లేదన్నారు. అంటే కొంచెం నాకు నొప్పి వస్తుంది చెస్ట్ దగ్గర, అందు గురించి అని చేయించుకోవడానికి వచ్చాను. కానీ చేయించుకోవాలి, తప్పనిసరిగా చేయించుకోవాలండి. ఇది మాత్రం తెలియక చాలామంది చేయించుకోవడానికి ఇప్పుడు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది ప్రత్యేకంగా ఉందో లేదో తెలియకుండా చూపించుకోవడానికి వెళ్ళడానికి ఎవరు ఎదురుకు రారు. ఈ విధంగానైనా అందరూ కూడా ఎదురుకొచ్చి అందరూ చూపించుకోవడానికి చాలామంది వచ్చారు.
ఎండాడ లయన్స్ క్లబ్ తరఫున ఈరోజు ఈ నియో విజన్ లైన్ హాస్పిటల్లో breast and cervical cancer screening awareness and screening program arrange చేసాం, వెల్ఫేర్ ప్రోగ్రామ్. చాలామంది ఇంటెండింగ్ వాళ్ళు కూడా స్క్రీన్ చేసుకోవడానికి వచ్చున్నారు. ఈరోజు ఒక 50 మంది వరకు స్క్రీనింగ్ ప్లాన్ చేసాం. ఈ టెక్నికల్ టీం అంతా కూడా ముంబై నుంచి వచ్చారు. మనకి ఇది very modern,
No radiation.
ultra modern and ఈ రిపోర్ట్స్ అన్నీ కూడా మనకి పోలాండ్ నుంచి వస్తాయి. కన్సర్న్డ్ ఎవరికైతే స్క్రీన్ చేసామో వాళ్ళకి వెరీ యూస్ఫుల్. అంటే ప్రిలిమినరీలో ఏమైనా డిఫెక్ట్స్ ఉంటే ఇక్కడ మనకి ఫైండ్ అవుట్ అవుతాయి. డాక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, ఒకసారి మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శాలిని. లయన్స్ క్లబ్ ఎండాడ ఆధ్వర్యంలో ఈరోజు నియోవిజన్ I హాస్పిటల్లో మనం బ్రెస్ట్ అంటే రొమ్ము క్యాన్సర్ మరియు సర్వైకల్ క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్కి స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఇది ఈ మంత్ జనవరి మంత్, ఫిబ్రవరి మంత్ అనేది మనకి గర్భాశయ క్యాన్సర్ నిరోధక మంత్గా మనం పరిగణిస్తున్నాము. అందుకని మనకి లయన్స్ క్లబ్ వారి సహకారంతో ఇంకా నియోవిజన్ వారి సహకారంతో ఈరోజు డెమోగ్రఫీ స్కానింగ్ చేపిస్తున్నాము. అంటే రేడియేషన్ లేని స్కానింగ్ అన్నమాట. ఇది క్యాన్సర్ రాకముందే డిటెక్ట్ చేసి మనకి క్యాన్సర్ ఉన్న వాళ్ళని నెక్స్ట్ స్కానింగ్కి ప్రమోట్ చేసేలాగా ఇది యూజ్ అవుతుంది. సో ఇన్నాళ్ళుగా మనం చేస్తున్నవన్నీ మ్యామోగ్రఫీ స్కానింగ్స్ అవన్నీ కూడా చాలా ఎక్స్పెన్సివ్.
కమ్యూనిటీ స్క్రీనింగ్కి అంత పెద్ద మెషిన్ మనం తీసుకురాలేం కాబట్టి ఇటువంటి డెర్మోగ్రఫీ మెషిన్స్ మన కమ్యూనిటీలో లార్జ్ నెంబర్ ఆఫ్ పీపుల్కి ఒకేసారి స్కానింగ్ చేయడానికి యూజ్ అవుతుంది. సో ఈ రోజు ఈ రకంగా ఇంతమందికి స్కానింగ్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది.